అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to VikramDharaniTalks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలనే కోరుకుంటున్నాను. ముందుగా మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. And next అయితే వీడియోలోకి వెళ్ళిపోతే, బాబు అయితే స్కూల్ నుండి వచ్చేసాడు. నేను ప్రతిసారి కూడా మార్నింగ్ రొటీన్ అండ్ పిల్లలకి క్యారేజ్ కట్టేది ఈ వీడియోనే వేస్తున్నాను కదా, అసలు ఈవినింగ్ టైం ఏం చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూస్తాను. సో ఇంకా పిల్లలు అయితే 4 కల్లా స్కూల్ నుండి అయితే వచ్చేసారు. సో స్కూల్ నుండి రాగానే స్నానం అయితే చేయించేసాను. స్నానం చేయించేసి ఇంక ఇలాగైతే కీరా కట్ చేసి ఇచ్చాను, కీరా కావాలి అని అంటే. సో ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, ఫ్రూట్స్ కావాలా ఏం కావాలి అంటే కీరా కావాలి అన్నాడు. సో ఇంకా కీరా కట్ చేసి ఇచ్చాను. బాబు పాప ఇంకిద్దరు కూడా తింటున్నారు. ఇప్పుడైతే 6 అయింది. అంటే వచ్చిన తర్వాత కొంచెం నీళ్లు కాగబెట్టేసి వాళ్ళకి స్నానం చేయించి హోంవర్క్ చేయించిన తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇంక ఇప్పుడైతే కీరా తింటున్నారు. అండ్ ఇవైతే పచ్చి మామిడికాయలు అనమాట మా తోటలోవి. సో ఇంకా మామిడికాయలు అయితే అయిపోవచ్చినాయి కదా సీజను. ఇవి తీసుకొచ్చి కూడా దగ్గర దగ్గరగా 1 మంత్ పైన అవుతుంది. ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మర్చిపోయాము తీసుకొచ్చామని చెప్పేసి. సో ఇంకా వీటిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పప్పులోకి అయితే యూజ్ చేసుకుంటాము. అండ్ ఇవైతే పండు మామిడికాయలు అనమాట. ఇంకా పండు మామిడికాయల సీజన్ అయితే అయిపోవచ్చింది కదా, సీజన్ అయిపోతే మళ్ళీ తినలేమని ఇప్పుడే ఫుల్గా అయితే తినేస్తున్నాము. బయట నుండి ఇంకా మామయ్య అయితే తీసుకొని వచ్చారు. సో కొంచెం ఇప్పుడైతే రేట్ ఎక్కువే ఉంటాయి, కానీ రేట్ ఎక్కువ ఉన్నా కూడా ఇంకా మళ్ళీ 1 ఇయర్ వరకు దొరకవు కాబట్టి ఇప్పుడే తినేయాలి అని చెప్పేసి మేమైతే ఫుల్గా తింటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాప కోసం అయితే ఉగ్గు వండుతున్నాను, అంటే గుజ్జనము ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక వైపు అయితే ఇంకా పిండ్లు అయితే అయిపోయినాయి అనమాట. సో నేను టిఫిన్కి పిండ్లు అయితే ఒక 4 డేస్ 5 డేస్ వచ్చేలా పెట్టుకుంటాను అని అయితే చెప్పాను కదా. సో పిండ్లు అయిపోయినాయి. ఇంకా పిండ్లు అయితే నానబెట్టుకుందాము అని చెప్పేసి పప్పులు నానబెట్టేస్తున్నాను. ఇక్కడ నేనైతే 1 కప్పు పెసరపప్పు అండ్ 2 కప్పులు రాగులు. రాగి దోశలు ఎలా వేస్తాను అని అయితే చాలామందికి డౌట్ ఉంది నా ఛానల్లో వీడియోస్ చూసే వాళ్ళకి. ఎందుకంటే ఎవ్రీ టైం కూడా నేను వీడియోస్లో రాగి దోశలు పెడుతుంటా కాబట్టి. సో నేనైతే రాగి పిండి అయితే కలుపుకోను, ఇలాగ రాగులతోనే వేసుకుంటాను. 1 కప్పు పెసలు అండ్ 2 కప్పులు రాగులు తీసుకొని అండ్ 1 కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అండ్ అందులోకే కొంచెం మెంతులు, 1 స్పూన్ వరకు మెంతులు, ఇంకా శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇంకా వీటిలో వాటర్ అయితే పట్టేసుకొని పక్కన నానబెట్టేసుకోవడమే. ఇంకా ఇంకొక బౌల్లో అయితే ఇడ్లీ బ్యాటర్ కూడా నానబెట్టేస్తున్నాను. నేనైతే 2 కప్పుల వరకు అయితే మినపగుళ్ళు తీసుకున్నాను. మినపగుళ్ళకి 6 కప్పుల వరకు అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను ఇంకొక బౌల్లో. అంటే కప్పుకు వచ్చేసి 3 కప్పుల వరకు రవ్వ అయితే తీసుకున్నాను. సో ఇంకా ఇడ్లీ రవ్వ కూడా తీసుకున్న తర్వాత సో ఇంకా ఈ మినపగుళ్ళలో ఇంకా ఇడ్లీ రవ్వలో కూడా వాటర్ పట్టేసుకొని నానబెట్టేసుకోవడమే. మొత్తం కూడా ఒకేసారి అయితే గ్రైండర్లో అయితే పట్టేసుకుంటాను పిండ్లు. ఏటికది త్వరగా నానింది కదా అని చెప్పేసి ఇడ్లీవి నానబెట్టాను. ఎందుకంటే ఇడ్లీవి మిక్సీ పట్టేసుకోవచ్చు కావాలంటే ముందుగానే. ఎందుకు పట్టను అంటే రెండు ఒకసారి గ్రైండర్లో వేసుకుంటే ఎక్కువ టైం తిరిగి అండ్ ఎంత ఎక్కువగా తిరుగుతాయి మెత్తగా అవుతుందో పిండి అంత మంచిగా అయితే ఇడ్లీలు వస్తాయి మెత్తగా స్మూత్గా. సో ఇంకా నేనైతే వాటర్ పట్టుకొని నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఈవినింగ్ డిన్నర్లోకి బ్రౌన్ రైస్ అయితే వండుతున్నాను ఈరోజు.
నార్మల్‌గా ఓన్లీ మామయ్య వరకు కుక్ చేద్దాము అని అయితే తెచ్చాము. తెచ్చింది కాకపోతే ఇంకా మేము కూడా డైట్ చేంజ్ చేసుకుందాము, హెల్తీగా ఉంటాం కదా తింటే అనుకోని ఈరోజు అయితే ట్రై చేస్తున్నాము. ఒకవేళ ఓకే తినబుద్ధి అవుతుంది అనుకుంటే ఇంకా ఎప్పుడన్నా తినాలనిపిస్తున్నప్పుడు కానీ, లేదంటే డైలీ రొటీన్‌లో డిన్నర్‌లో అయితే యాడ్ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా బ్రౌన్ రైస్ అయితే ఈరోజు అందరికీ కూడా వండుతున్నాను. సో ఇంకా నెక్స్ట్ అయితే మార్నింగ్ తోడుపెట్టిన పాలు, సో పెరుగు అయిపోయింది, పెరుగు తోడుకుంది. ఇంకా ఇది తీసుకెళ్ళేసి అయితే ఇంకా పులవక ముందే తోడుకోగానే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈలోగా పాపకి ఉగ్గు వండుతున్నాను అనేది చెప్పాను కదా, సో అది కూడా ఉడికిందనమాట. ఉగ్గు పొయ్యి మీద పెట్టేసి వదిలేయకూడదు, కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. నేనైతే కిచెన్లో పనే కాబట్టి కలుపుకుంటూ పక్కన పని చేసుకుంటూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ అయితే రైస్, ఇంకా టైము 7:30 అయిపోయింది. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేశాను కుక్కర్ని. అండ్ రైస్ కుక్ చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకొక వైపు నార్మల్గా అయితే డైలీ మార్నింగ్ టైంలో వరకు మాత్రమే క్లీన్ చేస్తాను. ఈరోజు కొంచెం కుక్కర్లో నుండి కొంచెం వాటర్ అయితే పొంగి స్టవ్ మీద పడినాయి. సో వాటి వల్ల బొద్దింకలు లాంటివి ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఒక్కొక్క రోజు అయితే ఇలా ఉన్నా కూడా కొంచెం లేజీగా అనిపించేసి క్లీన్ చేయను అనమాట. కానీ ఏమో ఈరోజు పని చేయాలి అని అనిపించిన రోజు ఏ పనైనా కూడా కొంచెం ఫాస్ట్గా చేసుకుంటాను. కానీ లేజీగా ఉంది అనిపించిన రోజు వదిలేసుకొని మార్నింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా రైస్ కూడా ఉడికింది. అండ్ ఈలోగా గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. పిల్లలు అయితే బయటకు అయితే వెళ్ళొచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఈ టైంలో అయితే మామయ్య వెంటబడ్డారు, బయటకు వెళ్ళాలి, బయటకు తీసుకెళ్ళమని. సో ఇంకా మామయ్య అయితే పిల్లల్ని బయటకు షాప్కి తీసుకొని వెళ్ళొచ్చారు. మా బుడ్డది కూడా ఫస్ట్ టైం షాప్కి వెళ్ళొచ్చింది. ఇంకా మా పిల్లలు ఇద్దరూ కూడా సహస్ర అండ్ విక్రమ్ ఇద్దరు కూడా చాక్లెట్స్ అయితే తినేశారనమాట బయటే. అండ్ ధరణి చాక్లెట్ కోసమని గొడవ చేస్తుంటే వాళ్ళ అమ్మ తినిద్ది, అప్పుడు పాప తిన్నట్లే అని చెప్పేసి మామయ్య అయితే చాక్లెట్ నాకు ఇచ్చారు. సో ఎందుకంటే వాళ్ళకి జలుబు చేస్తుంది, ఓవర్గా తినకూడదు అని చెప్పేసి అయితే అలా చెప్పారు. ఇంకా చాక్లెట్ అయితే నేను తినేసాను. నెక్స్ట్ అయితే మా వారు బయట నుండి వచ్చినప్పుడు ఇది ఏంటా ఇంత గట్టిగా ఉంది, పొట్లం తీసుకొచ్చి చేతిలో పెట్టేశాడు అని అయితే అనుకున్నాను. సో ఓపెన్ చేసి చూస్తే అర్థం కాలేదు, గట్టిగా చక్కలా ఉంది, ఏం స్వీట్ ఇది అసలు అని అయితే అనుకున్నా. తిన్న తర్వాత కానీ అర్థం కాలేదు. ఇది వచ్చేసి పీచు మిఠాయి చెక్క. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటిది ఇంత పొట్లం తీసుకొని వచ్చేసాడు, ఇంత గట్టిగా ఉంది ఏంటిది అని అయితే అనుకున్నాను తినకముందు. తిన్నాక మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. సో పిల్లలకి కూడా కొంచెం కొంచెం పెట్టాను. పాపకి పళ్ళు లేవు కాబట్టి స్వీట్నెస్ తెలుస్తుంది. సో ఇంకా నేను తింటూనే బాబుకి కూడా కొంచెం అయితే కట్ చేసి ఇచ్చాను. వాడు కూడా తింటూ సగం తిన్నాడు, సగం కిందే పడేసాడు అనుకోండి. అండ్ నెక్స్ట్ అయితే స్వీట్ తిన్న తర్వాత డిన్నర్ అయితే చేసేసాము. సో బ్రౌన్ రైస్ అయితే వండానని చెప్పాను కదా, బ్రౌన్ రైస్ అండ్ మార్నింగ్ చామదుంపలు కర్రీ వేసుకొని తిన్నాము. దాంట్లో కాంబినేషన్ చక్రాలు.